Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
జై వాసవి అన్నపూర్ణ ఆర్యవైశ్య సంఘం గత రెండు సంవత్సరాల నుంచి మా కమిటీ సభ్యులందరం కూడా ఒక అడుగుతో స్టార్ట్ అయిన ఈ సంఘము ఈరోజు మా వెనక కొన్ని వేల అడుగులు కలిసినవి. ఈరోజు సంఘాన్ని స్థాపించిన రోజు. జై వాసవి అన్నపూర్ణ ఆర్యవైశ్య సంఘంలో కమిటీ మెంబర్లు కానివ్వండి, అందరూ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా మాతో పాటు కలిసి వచ్చినటువంటి మా కార్యవర్గ సమావేశానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాను. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఈ సంఘం ఎందుకు స్థాపించాము, ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా కులానికి, మా వైశ్య కులానికి తోడ్పాటుగా ఉండడానికి, ఎవరికన్నా ఆపద వస్తే వారికి వెనువెంట ఉండడానికి ఈ సంఘం స్థాపించడం జరిగింది. ఈ సంఘం తరపున మా యొక్క కులంలో పేద చదువుకునే వాళ్ళకు విద్యాపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మేము ఉన్నామనే భరోసా కలిగించడమే ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేద కుటుంబీకులు ఈరోజు వ్యాపారాలు చూసుకుంటే మాత్రం చాలా వైశ్య కుటుంబీకులు ఈరోజు, ఎందుకంటే కార్పొరేట్ సంస్థలు వచ్చిన కాడి నుంచి మా వ్యాపారులు అందరూ కూడా రోడ్డు మీద పడే స్టేజ్కి వచ్చినాము. ఎందుకంటే మాకు ఒకటే ఒక జీవన ఆధారం మా పూర్వీకుల నుంచి వ్యాపారం. వైశ్యుడు అంటే వ్యాపారం. ఆ రో ఈరోజు ఈ వ్యాపారం కార్పొరేట్ సంస్థలు వచ్చిన కాడి నుంచి రోడ్డు మీద పడే స్థాయికి వచ్చింది. మా కులానికి మేము ఆదుకోవాలనే భరోసాతోటి ఈరోజు ఈ సంఘాన్ని జైపూర్ కాలనీ బండ్లగూడ ఆర్యవైశ్య సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ మీ తరపున, మీ మీడియా తరపున ఒకటే తెలియజేస్తున్నాను, ఈ ఏరియాలో ఎవరైనా పేద ఆర్యవైశ్యులు ఉంటే మాత్రము వాళ్ళందరికీ మా సంఘం చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పేసి ఎవరైనా అలాంటి వైశ్యులు ఉంటే మాత్రం వాళ్ళందరికీ ముందుకొచ్చి సంఘాన్ని సంప్రదించాలని కోరుతున్నాను. మీకు మేమున్నాం, ఏ విధమైనటువంటి సహాయం కావాలన్నా సరే సంఘం మీ వెనక ఒక ధైర్యంగా మేము ముందుకు ఉంటామని చెప్పేసి మీ మీడియా పరంగా మా సంఘానికి, మా మిత్రులకు, మా యొక్క జైపూర్ కాలనీ ప్లస్ బండ్లగూడ ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా మీ యొక్క ప్రెస్ తరఫున వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you, thank you. జై వాసవి, జై జై వాసవి.
ఈరో ఈరోజు దాదాపుగా ఈరోజు దాదాపుగా ఎంతమంది పాల్గొన్నారు ఈ సమావేశంలో?
ఈరోజు మా సంఘంలో మేము యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఈరోజు దాదాపు ఎనిమిది వందల మంది ఎనిమిది వందల మంది సభ్యులు జస్ట్ ఒక్క పిలుపుతోటి వాళ్ళందరూ స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వాళ్ళు అందరూ కూడా మా వైశ్య కుటుంబ మా వైశ్య మీటింగ్ పెడుతున్నారు ఇక్కడ అని చెప్పేసి స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.